Hi అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే ఎగ్ నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చేశాను, చూసేయండి మరి వీడియో మొత్తము. అయితే మా చిన్న బాబు కోసం స్పెషల్గా చేసిన రెసిపీ అనమాట ఇది. మా చిన్నోడు కోసం అని చెప్పాను కదా, ఈరోజు ఎగ్ నూడిల్స్ అయితే స్పెషల్గా వాడి కోసమే చేశాను. ఎందుకంటే వాళ్ళ స్కూల్లో బొటానికల్ గార్డెన్ అయితే పిక్నిక్ తీసుకెళ్తున్నారంట, దానికోసం అయితే నైట్ నుండి అడుగుతున్నాడని చెప్పి నేనైతే ఎగ్ నూడిల్స్ అయితే చేశాను. అసలు యాక్చువల్గా చికెన్ నూడిల్స్ చేద్దామనేసి అనుకున్నాను, కానీ చికెన్ తీసుకురాలేదు కదా అని చెప్పి ఎగ్స్ కొంచెం ఎక్కువగా వేసి అయితే చేశాను. ప్రిపరేషన్ కోసం ముందుగా అయితే ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని వాటర్ మరుగుతుంటే అందులో కొద్దిగా ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని నూడిల్స్ అయితే ఉడికించుకోవాలి. తీసేసుకొని వాటర్ వంపేసి మళ్ళీ వాటర్లో చల్ల వాటర్లో ఒకసారి నూడిల్స్ అన్నీ కడిగేసుకొని చిల్లుల గిన్నెలో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పెద్ద సైజు కడాయి అయితే తీసుకున్నాను నేను. ఇనుప మూకుడు తీసుకుంటే మనకు ఈజీగా చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఫోర్ ఎగ్స్ అయితే ఇలా కొట్టయితే వేసాను అనమాట. ఫోర్ ఎగ్స్ వేసుకుంటే మనకు అంటే చికెన్ వేయలేదు కాబట్టి ఎగ్స్ ఎక్కువగా వేస్ట్ చేస్తున్నాను నేను, ఎగ్ నూడిల్స్ కాబట్టి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు కొంచెం గ్యాప్ ఇచ్చి ఈ విధంగా కొంచెం కుక్ అయిన తర్వాత ఇలా ఒక స్టీల్ గరిట పెట్టి తీ మనము ఇలా కొంచెం రుద్దినట్టుగా తీస్తే మనకి ఎగ్స్ అనేవి ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఫ్రై అవుతూ పొడి పొడిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్ నూడిల్స్ చేసేటప్పుడు, చికెన్ నూడిల్స్ చేసేటప్పుడు కంపల్సరీగా ఇవి వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాతనే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. అయితే నేను ఎప్పుడు చేసినా కూడా ఎగ్ నూడిల్స్ అయితే సేమ్ ప్రాసెస్లో చేస్తాను అనమాట. ఎక్కువ హెవీగా మసాలాలు ఇలా సాస్లు యూజ్ చేసి అయితే చెయ్యను. నార్మల్గా నా స్టైల్లో ఎలా చేస్తున్నాను అన్నది ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. మనం ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదా, తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఎగ్లో కూడా వేసుకున్నాం కదా, అది కూడా ఇందులో కలిసినప్పుడు కొంచెం ఆయిల్ అయితే యాడ్ అవుతుందన్నమాట. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే ఈ విధంగా వేసుకొని వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇవి కొంచెం పచ్చిగా ఉంటే నూడిల్స్లో టేస్ట్ బాగోవు, అందుకోసం అని చెప్పి కొంచెం మంచిగా వేయించుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది నూడిల్స్కి పట్టి మనం బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కొనుక్కున్న దాని లాగానే వస్తుందన్నమాట టేస్ట్ అయితే. నూడిల్స్ ఎప్పుడైనా కూడా నేను ఇంట్లో రెడీ చేయడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. మంచూరియా లాంటివి అయితే మాత్రమే ఎప్పుడో ఒకసారి కొంటాం, కానీ నూడిల్స్ అయితే ఖచ్చితంగా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. మా పిల్లలకి బాగా ఇష్టం అనమాట ఇలా చేస్తే. ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఉడకడానికి కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనకు నూడిల్స్ మసాలా దొరుకుతుంది కదా, నేను ఫోర్ ప్యా ఫోర్ బండిల్స్ లాగా ఉంటాయి కదా, అంటే ఒక ప్యాకెట్ నూడిల్స్లో ఫోర్ వస్తాయి. ఆ ఫోర్ కూడా వేసేసాను అనమాట. అంటే మా పిల్లలకి కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం, మధ్యాహ్నం లంచ్ కోసం అనమాట తీసుకెళ్ళడానికి. ఇలా ఫోర్ చేస్తున్నాను కాబట్టి బాక్స్ మనం మసాలా బాక్స్ కొన్నప్పుడు అందులో త్రీ వస్తాయి కదా, త్రీ ప్యాకెట్స్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. మసాలా వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్న ఎగ్ పొడి ఉంది కదా, ఆ ఎగ్ పొడి అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ ఎగ్ ఫ్రై వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా సోయా సాస్ అయితే వేసుకోవాలి. సోయా సాస్ దానికి తగ్గట్టుగా వేసుకోవాలి మనము. ఇంకొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. అది మన టేస్ట్ ఫ్లేవర్ని బట్టి ఉంటుందన్నమాట. మనం తినేదాన్ని బట్టి మనం సోయా సాస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఈ నూడిల్స్ అనేది చాలా టేస్టీగా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. నూడిల్స్ అయితే ఆల్రెడీ నేను చల్ల నీళ్ళల్లో కడిగి పెట్టాను అనమాట. ఉడికిన తర్వాత వాటర్ వంపేసి ఒక టూ టైమ్స్ అయితే వాటర్ చిల్లుల గిన్నెలో వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది.
ఇలా.
అందులో ఉన్న వాటర్ అంతా పోతుంది కదా, మనకు పొడి పొడిగా నూడిల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇలా కొంచెం అతుక్కున్నట్టుగా ఉన్నా కూడా ఏం పర్లేదు, మనం వేసిన తర్వాత మనం ఒకసారి హ్యాండ్తో ఇలా అంటే మనకు ఈజీగా ఊడిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఇందులో ఆయిల్ వేసి మనము నూడిల్స్ ఉడికించాం కాబట్టి మరీ బంకలాగా ఎక్కడ కూడా అతుక్కోవన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు రెండు గరిటెలతో మనం ఈజీగా మనకు హ్యాండ్కు ఫ్రీగా ఉండేలాగానైతే మనం కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. మనము ఈ నూడిల్స్ ఎంత బాగా ఫ్లేవర్ పట్టేలాగా కలుపుకుంటే నూడిల్స్కి అంత టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇది కొంచెం medium flame to high flame మధ్యలో చేసుకుంటేనే నూడిల్స్ అయితే చాలా బాగా ఫ్రై అవుతాయి. లేదంటే సిమ్లో పెడితే అది కర్రీలాగా దగ్గరికి అయిపోతుంది అనమాట. అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చూస్తాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఈ విధంగానే చేస్తారనమాట. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ సాసెస్ వేస్తారు, కానీ నేను ఓన్లీ ఒక్క సాస్ మాత్రమే సోయా సాస్ యూజ్ చేసి అయితే చేశాను కదా. దీనికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది. ఉప్పు వేసేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా నూడిల్స్కి ఈ ఎగ్స్ అనేది పట్టేలాగా మనం వేసుకున్న మసాలా సాల్ట్ మొత్తం పట్టేలాగానైతే ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. నూడిల్స్ చేసినప్పుడు ప్రాసెస్ అంతా కంటే కూడా ఈ కలపడానికే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అయితే మనం కొద్ది కొద్దిగా ఒక్కొక్కరికి సపరేట్గా చేసినట్లయితే తొందరగా ఈజీగా జస్ట్ వన్ టూ మినిట్స్లో చేసుకోవచ్చు. కానీ మనము ఒకేసారి ఎక్కువ మందికి చేయాలి అనుకుంటే, ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే ఇలా టైం కలపడానికి ఎక్కువ పడుతుందన్నమాట. ఇంతకీ నూడిల్స్ ఎలా అనిపించాయి మీకు అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ట్రై చేస్తే మీకు ఎలా అనిపించింది అన్నది కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.